హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to our channel K M Village Show. ఒక మంచి విషయం మీకు చెప్పడానికి మేము ముందుకు వచ్చాము. ఏం లేదు, మన కిట్టు ఉన్నాడు కదా, మన కిట్టు ఒక దేశీ ఆవును తీసుకోవడం జరిగింది. ఈ ఆవు గురించి, ఈ ఆవు పాలు తాగడం వల్ల మనకు కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి మన కిట్టు మనకు తెలియజేస్తాడు.
నమస్కారం అండి, మాది గోస్పాడ గ్రామం. మేము ఇటీవలనే గుజరాత్ రాష్ట్రానికి చెందిన గిరి ఆవు తీసుకురావడం జరిగింది.
ఈ ఆవు గుజరాత్కి చెందిన గిర్ జాతి ఆవు. ఈ ఆవు ప్రత్యేకత ఏంటంటే నుదురు, మోపురం, గంగడోలు ఉండడం ద్వారా మనకి ఈ మోపురం నుంచి సూర్యరశ్మిని ఎక్కువగా గ్రహించి మా ఈ పాలల్లో విటమిన్ డి, కాల్షియం, డిహెచ్ఏ అనే పదార్థాలు ఎక్కువగా లభిస్తాయి. తల్లి ప తల్లిపాల తర్వాత ఈ ఆవు పాలే మనకు శ్రేష్టమైనవి. ఈ ఆవు పాలు పిల్లలు కానీ గర్భిణీలు కానీ ఎవరైనా తాగినా కూడా ఈ పాలల్లో రోగ నిరోధక శక్తి ఎక్కువగా ఉండడం ద్వారా పిల్లలు ఎక్కువగా రోగాల బారిన పడకుండా ఉంటారు. బర్రె పాలకు, జెర్సీ ఆవుల పాలకు, హెచ్ఎఫ్ ఆవుల పాలకు, ఈ దేశీ ఆవుల పాలకు ఒక తేడా ఉంటుంది. ఏంటంటే జెర్సీ, హెచ్ఎఫ్ బర్రె పాలలో హిస్టడిన్ అనే అది పాలల్లో ఉండడం ద్వారా పిల్లలకి ఆటిజం రావడం కానీ లేకపోతే ఏ పెద్దవాళ్ళకైనా ఆరోగ్య సమస్యలు రావడం కానీ ఎక్కువగా ఉంటాయి. కానీ ఈ మన దేశీ ఆవు పాలలో మాత్రం అలాంటివి ఏమీ లేకుండా, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ కాకుండా దీని పాలైనా, పెరుగైనా, నెయ్యి అయినా, నెయ్యి వెన్నైనా చాలా మంచివి అన్నమాట. ఈ దేశీ ఆవు పాలలో ప్రోటీన్ ఉండడం వల్ల పిల్లలకి ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా, బ్రెయిన్కి సంబంధించిన ఎలాంటి వ్యాధులు రాకుండా పిల్లలు ఎంతో ఆరోగ్యంగా తెలివిగా పెరుగుతారు. ఎవరికైనా ఈ దేశీ ఆవు పాలు కావాల్సిన వాళ్ళు ఈ కింది నంబర్లకు సంప్రదించండి.
చూశారు కదా ఈ ఆవు పాల వల్ల కలిగే ప్రయోజనాలు. మీకు ఎవరికైనా ఆవు పాలు కావాలంటే మన కిట్టును సంప్రదించండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.